ూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రతి శుక్రవారం జరిగినట్టే ఈ శుక్రవారం కూడా దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది నియోజకవర్గంలో శాసనసభ్యులు సిద్ధరెడ్డి గారి సారథ్యంలో ప్రతిరోజు కూడా గ్రామం డివిజను పర్యటిస్తున్నాం అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అదేవిధంగా యువనేత గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రత్యేకంగా ఒకరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో కూటమి నాయకులకి కార్యకర్తలకు సంబంధించి కానీ అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు సంబంధించి ప్రత్యేకంగా ఒకరోజు ప్రజాదర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించాలని వారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో గత కొన్ని నెలలుగా ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నెల్లూరు రూర్ల ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రతి శుక్రవారం కూడా నిర్వహించబడుతుంది ఈ ప్రజాదర్బార్లో వచ్చిన ఏదైతే రిప్రజెంటేషన్ వస్తున్నాయో రోడ్లకు సంబంధించి కానీ డ్రైన్స్కి సంబంధించి కానీ కరెంటు అదేవిధంగా డ్రింకింగ్ వాటరు అదేవిధంగా శ్మశాన వాటికలకు సంబంధించి పార్కులకు సంబంధించి ఇతర ఏవైతే ఎప్రెంటెస్ వస్తున్నాయో అవన్నీ కూడా ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం అదేవిధంగా ఎక్కడికక్కడ కార్పొరేటర్లు కానీ డివిజన్ అధ్యక్షులు కానీ కూటమి నాయకులు అందరూ కూడా సమన్వయం చేసుకుని దాంట్లో ఏమేమి పరిష్కారం అవుతాయి ఏ టైం లోపల చేపడతాం అవన్నీ కూడా మేము అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా చూసి ప్రతి ఒక్క రెప్రజెంటేషన్ని ఏ ఆయా డిపార్ట్మెంట్లకు పంపించి నిత్యం కూడా ఫాలో అప్ చేస్తున్నాం దానిలో భాగంగా ఈరోజు కూడా ఈ దర్బార్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఇప్పటికే దర్బార్ కార్యక్రమంలో వచ్చిన కొన్ని చేయగలిగాం కొన్ని చేయలేకపోతున్నాం ఏ కారణం లేక చేయలేకపోతున్నామో అవి కూడా వారికి ఎమ్మెల్యే గారి కార్యాలయం తెలియజేస్తుంది ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ డిపి్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు యువనైతే నారా లోకేష్ గారు ఆదరణ జరుగుతుంది ఈ ప్రభుత్వంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో సంక్షేమం అభివృద్ధి రెండూ కూడా రెండు కళ్ళలాగా చేస్తున్నాం సంక్షేమ పథకాలు ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెడుతుందో ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా అరువులైన వారికి వచ్చే విధంగా కింద కార్యకర్త స్థాయి నుంచి కూటమి నాయకులు అందరం కలిసికట్టుగా ఎమ్మెల్యే గారు ఆఫీస్ దాకా కూడా అవన్నీ కూడా అరువులైన ప్రతి ఒక్కరికి అందే విధంగా ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా సంక్షేమం అదేవిధంగా అభివృద్ధి అభివృద్ధి పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి అందరి సహకారంతో అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఇప్పటికే కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు జరుగుతాయి అదేవిధంగా ప్రజాదర్బార్కి సంబంధించి ఎక్కడికక్కడ స్థానిక ప్రజలు ఏ సమస్య ఉన్నా కూడా అది రోడ్లైనా డ్రైన్ అయినా కరెంట్ అయినా డ్రింకింగ్ వాటర్ అయినా సాగునీరైనా తాగునీరైనా పార్కులకు సంబంధించి ఏదన్నా ఎక్కడన్నా పార్కులు అన్యాక్రాంతం అయిపోతున్నా ఎవరన్నా ఆక్యుపై చేస్తున్నా శ్మశాన వాటికి సంబంధించి కానీ ఎప్పుడు ఏదన్నా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయాన్ని సంప్రదించవచ్చు ప్రత్యేకంగా ఇటన్నిటికి సంబంధించి శుక్రవారం ప్రతి శుక్రవారం కూడా ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతుంది దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యంగా ఈ ప్రజా దర్బార్లో వ్యక్తిగత సమస్యలకి ఎక్కడా కూడా తాగుండదు ఫైనాన్స్ మధ్యస్థాలు కానీ ఫైనాన్స్కి సంబంధించిన విషయాలు కానీ ఇళ్ల స్థలాలకు సంబంధించినవి కానీ ఏదన్నా వ్యక్తిగతం ఉంటే అవి కాకుండా ప్రజలకు ఉపయోగపడే సమస్యలు స్థానికంగా ఇబ్బందులు ఏదైనా ఉంటే న్యాయంగా ఉండ దేనికైనా సరే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో ప్రజాదర్భ నిర్వహించబడుతుంది మీకు అందరూ కూడా అందుబాటులో ఉంటాం ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం ప్రజాదర్బాని నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు కానీ కూటమి నాయకులు కానీ కార్యకర్తలు గాని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స నిష్ణాతులైన వైద్య నిపుణులు మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించదు మరిన్ని వివరాలకు సంప్రదించండి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎన్హెచ్ ఫైవ్ చింతారెడ్డి పాలెం క్రాస్ రోడ్ నెల్లూర్